మంత్రి నారాయణకు ఘన స్వాగతం పలికిన కూటమి నాయకులు. తాడేపల్లి గూడెంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసిన మంత్రి నారాయణ. స్థానిక టీడీపీ ఇన్ఛార్జి వలవల బాబ్జీతో కలిసి పంతొమ్మిదవ వార్డులో పర్యటించిన మంత్రి నారాయణ గత ఏడాదిలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని గడప గడపకు వెళ్లి వివరించిన మంత్రి, ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్న మంత్రి నారాయణ. పంతొమ్మిదవ వార్డులో మురుగునీరు నిల్వ ఉండడంతో డ్రైనేజీ నిర్మాణానికి తక్షణమే ఎనభై ఐదు లక్షలు కేటాయించిన మంత్రి నారాయణ. పంతొమ్మిదవ వార్డు భాగ్యలక్ష్మిపేటలో సీసీ రోడ్డు నిర్మాణానికి తక్షణ ఆమోదం తెలిపారు మంత్రి నారాయణ. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారు యాక్చువల్గా ఈ యొక్క ఒక సంవత్సరంలో ఈ యొక్క ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసిందనేది ప్రజలకు వివరించాలనేది తెలుగుదేశం కార్యకర్తలందరికీ, రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలందరికీ ఒక దిశానిర్దేశం ఇచ్చారు. ఈ నెల కంప్లీట్గా ముప్పై రోజులు ఫీల్డ్లో ఉండి డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఇంటికి పోయి ఈ వన్ ఇయర్లో, అంటే గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ ప్రభుత్వం మీద ఎంతో భారం వేసినా ఆ అప్పుని ఇన్స్టాల్మెంట్ ఇంట్రెస్ట్ కడుతూ ఈ వన్ ఇయర్లో అనేకమైన కార్యక్రమాలు చేయటం జరిగింది. సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఎన్నో ఇబ్బందులున్నా అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎన్డీఏ ప్రభుత్వంతో చేసుకుంటూ ముందుకు పోవడం జరిగింది. ఎన్ని ఇబ్బందులున్నా ఎలక్షన్ మేనిఫెస్టోలు ఏదైతే చెప్పారో అవి తూచా తప్పకుండా, అవే కాకుండా ఇంకా ప్రజలకి ఏదైనా అవసరమైతే వాటిని కూడా తీరుస్తూ అనేక చేశారు. రాగానే చేసింది. అంతేకాదు, మూడు నెలల అరియర్స్ ఇస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పి మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అంతేకాకుండా వికలాంగులకు ఆరు వేలు చేశారు. అంతేకాకుండా కిడ్నీ పేషెంట్స్ లాంటి వాళ్ళకి పదివేలు చేశారు. బెడ్ మీద ఉండి అటెండర్ సపోర్ట్ కావాల్సిన పదిహేను వేలు చేశారు. ఇవన్నీ ఖజానా డబ్బులుండి కాదు, ఖజానా ఖాళీ, ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం చేసింది కదా గవర్నమెంట్. అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. లక్షల ఇరవై ఐదు వేల మంది చక్కగా భోంచేస్తున్నారు ఐదు రూపాయలు భోజనంతో. ఎందుకు మూసేసిందో తెలీదు. మా మీద కోపంతో ప్రజల మీద కోపాన్ని చూపించారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయటమే కాదు, మరొక డెబ్బై అన్నా క్యాంటీన్స్ గారు ముఖ్యమంత్రి గారు లక్షలు శాంక్షన్ చేశారు. కొన్ని అక్టోబర్లోను కొన్ని నవంబర్లోను అవి కూడా ఇనాగ్రేషన్ చేయబోతున్నాం. అదేవిధంగా ఏదైతే ఎలక్షన్స్కి మాట ఇచ్చామో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం జిల్లాలో, అది రేపు ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేస్తామని ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. అదేవిధంగా రైతు సోదరులకు ఏదైతే ఇరవై వేలు ఇస్తానన్నామో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇవ్వగానే వెంటనే వేసే విధంగా ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చారు. ఈ విధంగా ఖజానా ఖాళీ అయినా అనేక ఇబ్బందులున్నా ఆర్థిక వ్యవస్థను గత ప్రభుత్వం అస్తవ్యస్తం అస్తవ్యస్తం చేసిన దానికి ఉదాహరణ నా డిపార్ట్మెంటే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రి ఇదే శాఖకి. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో అమృత ప్రాజెక్టు శాంక్షన్ చేస్తే డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల, అది మురిగిపోయింది. మళ్ళా దాన్ని ప్రభుత్వం రాగానే రివైజ్ చేసాం, ఇప్పుడు టెండర్లు పిలుస్తున్నాం. అమృత్ స్కీమ్లో కేంద్ర ప్రభుత్వం ఎనభై ఎనిమిది లక్ష ఎనిమిది వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల, అది మురిగిపోయింది. స్వచ్ఛ భారత్లో వాళ్ళు మూడు వేల కోట్లు ఇస్తే మూడు వేల కోట్లలో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ నూట యాభై కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల, అది పోయింది. అన్నిటినీ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి అన్ని రివైజ్ చేశారు. ఆర్థిక వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేసిన ముఖ్యమంత్రి గారు అనేక ఇబ్బందులు పడి ఈ రాష్ట్రంలో మేనిఫెస్టోలు ఏదైతే చెప్పామో తప్పకుండా చేస్తూ వచ్చారు. అందుకనే ప్రతి ఇంటికి కార్యకర్త పోయి ఏం చేసింది చెప్పి వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే తెలుసుకొని మళ్ళీ పార్టీకి తెలియజేసి పార్టీకి ప్రభుత్వానికి తెలియజేస్తే అవన్నీ సాల్వ్ చేస్తామని ప్రజల మధ్య నాయకులు ఉండాలని ఈరోజు ప్రతి నాయకుడిని యాక్చువల్గా తిరగమన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఫస్ట్ కుప్పంలో తిరిగారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వీధికి వచ్చాను. ఈ వీధికి వస్తే ఇక్కడ ఈ డ్రైనేజ్ చూపించారు. డ్రైనేజ్ భయంకరంగా ఉంది. పక్కన మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు బిల్డింగ్లు ఉన్నాయి చుట్టూ. అందుకనే యాక్చువల్గా ఇక్కడ ఉన్న కార్యకర్తలు వాళ్ళందరూ యాక్చువల్గా రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేస్తే ఇది ఒక ఎనభై ఐదు లక్షలు అవుతుందన్నారు. ఆ ఎనభై ఐదు లక్షలు మంత్రిగా యాక్చువల్గా ఎనభై ఐదు లక్షలు శాంక్షన్ చేయిస్తాను, ఇమీడియట్గా దాని ఎస్టిమేషన్ పంపించమన్నాను. ఈ విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ అధినేత ప్రతి కార్యకర్తని ఇంటింటికి తిరగటం మనటం, ఇంక్లూడింగ్ మంత్రులు మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ప్రతి ఒక్కరిని, ఎందుకంటే కంటితో చూడాలి, ప్రజలు చెప్పేది మీరు చెవులతో వినాలి, సమస్యలు అక్కడికక్కడ చేయగలిగిన అధికారాలు ఉంటే మీరు చెయ్యండి, చేయలేకపోతే అవి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించండి, అవి సాల్వ్ చేస్తామని ఒక దిశానిర్దేశం ఇచ్చారు. అలా ఈరోజు సుపరిపాలన రాష్ట్రంలో జరుగుతుంది. ఈరోజు ఇక్కడికి వస్తే చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే బాబ్జీతోనూ కార్యకర్తలతోనూ నేను దాదాపు ముప్పై ఏళ్ళు తిరిగా, ప్రతి ఒక్కరూ చాలా చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. చిన్న చిన్న సమస్యలు చెప్పారు. అవన్నీ కూడా యాక్చువల్గా సచివాలయ స్టాఫ్కి ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేసి అవి సాల్వ్ చేయడం జరుగుతుంది.
సార్ టీడీఆర్ కొన్ని మున్సిపల్
రేపు దాదాపు పూర్తయింది. త్వరలోనే మరొక రెండు మూడు మంత్ టూ మంత్స్లో దాని మీద డెసిషన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది. Thank you.
sir ముందు Municipal
చెప్పింది దాన్ని పరిశీలించమని చెప్తాను, కన్సర్న్ డిపార్ట్మెంట్తో మాట్లాడతాను.
సార్ ఇప్పుడు ఆరు ఎలక్షన్ ఆరు సంవత్సరాల నుంచి మున్సిపల్ ఎలక్షన్ జరగలేదు
ఇప్పుడు యాక్చువల్గా బాబుజీ గారితో మాట్లాడాను. రాష్ట్రంలో ఇరవై ఒక్క మున్సిపాలిటీస్ ఎలక్షన్ జరగాలి. అదేంటంటే కోర్టు కేసులు ఉన్నాయి. కోర్టు కేసులు విత్డ్రా అయ్యేటట్టుగా ఆల్రెడీ కన్సర్న్ లాయర్లతో నేనే మాట్లాడాను, మా సెక్రటరీ గారు మాట్లాడారు. బహుశా నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల ఆ కేసులన్నీ విత్డ్రా అయ్యే విధంగా వర్కౌట్ చేస్తున్నాం. అవి అవ్వంగానే రెండు మూడు నెలలు ఎలక్షన్ జరపడం జరుగుతుంది.
సార్ టిడ్కో అసంబుద్ధి కొన్ని
యాక్చువల్గా తణుకులో మేజర్ జరిగినాయండి. తర్వాత కొన్ని మున్సి నాలుగైదు మున్సిపాలిటీస్లో జరిగింది. యాక్చువల్గా మేజర్ జరిగింది తణుకులోనే తణుకులోనే యాక్చువల్గా. అందువల్ల వాటిని బ్లాక్ చేసాము. అయితే వాటి అన్నిటి కూడా రిలీజ్ చేస్తాం. ఎలా చెప్పామంటే ఒరిజినల్ వాల్యూ ఎంత ఉందో ఆ వాల్యూకి యాక్సెప్ట్ చేస్తే బాండ్ వాళ్ళు తీసుకోమని ఆల్రెడీ ఆర్డర్స్ కూడా ఇచ్చాం. వాళ్ళు కొంతమంది తీసుకున్నారు, కొంతమంది ఇంకా తీసుకోలేదు. ఏదేమైనప్పటికీ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించడం జరుగుతుంది. చాలా.